పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. పన్నగ వైరి విక్రముడు పాండవ సింహము దాని జూచి మీ అన్నను నన్ను చూడుము భయం పడకుండుమా అంచు వానిన్ అత్యున్నతి దాకి రాక్షస వధోచిత నీ బలగర్వ మీదగా నిన్ను వధించి ఇవ్వనము నెట్టన చేసెదా నిర్భయంబుగన్. గరుత్మంతుని వంటి పరాక్రమం గల భీముడు ఆ హిడింబతో మీ అన్నను నన్ను నువ్వు చూడుము, భయపడకుము అని పలికి ఆ హిడింబాసురుడిని పెద్ద ఎత్తున ఎదుర్కొని, రాక్షస, నీవు చంపదగిన వాడివి, నీ బలగర్వం నశించేటట్లు నిన్ను చంపి ఈ అడవిని తప్పకుండా భయం లేని దాన్నిగా చేస్తాను అన్నాడు. చక్కనగుమనిన రక్కసుడక్కజముగా పెరిగి ఈయయగు నిప్పుడు నీ ఉక్కును బీరము చూచెద చిక్కగా నిలు మనుచు కడు విజృంభించి వడిన్ చే సమరి కొంచు బొడువగా డాసిన తద్భుజముతోన డగ్గరగా జయోద్భాసి అయి పట్టికొనియే మహాసత్వుడు భీమసేనుడం మనుజాదున్. చక్కగా నిలువుమనగానే ఆ రాక్షసుడు ఆశ్చర్యకరంగా విజృంభించి సరే అని నీ బలపరాక్రమాలను చూస్తానుగాక, వెనుదీయక నిలబడు అని పెచ్చు పెరిగి వేగంగా చేయి చరచి కొట్టడానికి మీదికి రాగా మహాబలవంతుడైన భీముడు గెలుపు పొంది వెలిగేవాడై ఆ రాక్షసుణ్ణి వాడి చేతితో సహా దగ్గరగా గట్టిగా పట్టుకున్నాడు. నిరుపద్రవ సుఖ నిద్రా నిరతాత్మకులైన వీరి నిద్రకున్ అస్మచ్చరణ భుజఘాత శబ్దం వరుదుగ విఘ్నంబు సేయునని వగచి మదిన్.
వడముడియా రక్కసునై ఎడ కష్టధను ప్రమాణ మెడగలుగగ నెవ్వడి నీర్చన్ అల్పమృగమును విడువక గజవైరీడ్చు విధమున పెలుచన్. అట్టి ఎడ భంగం లేని సుఖ నిద్రలో ఉండే వీళ్ల నిద్రకు తమ కాళ్ల చేతుల దెబ్బల ధ్వని ఆటంకం కలిగిస్తుందని మనసులో బాధపడి భీముడు ఆ రాక్షసుణ్ణి సింహం చిన్న జంతువును వదలక గట్టిగా ఈడ్చేటట్లు ఆ ప్రదేశానికి ఎనిమిది ధనుస్సుల కొలతగల దూరానికి మిక్కిలి వేగంగా ఈడ్చాడు. అటువంటి సమయంలో చరణహతిన్ మహాతరులు సాల్వడి జర్జరితంబులై మహిందొరగగన్ ఇట్టుల ఒండొరులతోడ మదోద్ధత షష్టి హాయన ద్విరదములట్లు ఘోర రణవీరులు సేసిరి మల్ల యుద్ధము ఉద్ధుర బలులై సమీరణ సుతుండు హిడింబుడు తద్వనంబునన్. భూరి పదఘాత జాత ధరారేను ప్రకర ధూసర శరీరకులై వారిద్దరు నొప్పిరి నీహారచ్చన్నంబులైన ఎద్రుల పోలెన్. భయంకర యుద్ధ వీరులైన భీమ హిడింబులు తమ కాళ్ల తొక్కిడికి వరుసగా పెద్ద పెద్ద వృక్షాలు విరిగి నేల కొరిగేటట్లు అరవై ఏండ్ల మదపు టేనుగుల వలె ఆ అడవిలో ఒకరితో ఒకరు మల్ల యుద్ధం చేశారు. గొప్పవైన కాళ్ల తొక్కిళ్ల చేత పుట్టిన దుమ్ము కప్పి బూడిద రంగు దేహాలు గల వాళ్ళై భీమ హిడింబులిద్దరూ మంచు చేత కప్పబడిన కొండవలె ఉన్నారు. ఆ రాక్షసుండు భీమున్ అపార భుజాబంధనమున బంధించి మహాధీరధ్వనిరోధోంతరపూరితమగునట్లుగాగ బొబ్బిడి ఆర్చన్. అమ్మహాధ్వని విని కుంతియు కొడుకులును మేల్కని తమ సమీపంబునన్ అతి మానుషంబైన రూప సౌందర్యములతోనున్న హిడింబన్జూచి ఇది వనదేవతయో సురకన్యయో అనుచు విస్మయంబందిరి. అంతన్ కుంతి శాంతవచనంబులన్ నీవెందులదానవు, ఇటకేల వచ్చితని అడిగినన్ అది ఇట్లనియే. ఆ రాక్షసుడు భీముణ్ణి గట్టిగా చేతులతో బంధించి గొప్ప ధీరుని వలె భూమి ఆకాశాల మధ్య భాగమంతా నిండేటట్లు పెద్దగా సింహనాదం చేసి అరచాడు. ఆ పెద్ద శబ్దం విని కుంతీదేవి కొడుకులు మేల్కొని తమ సమీపంలో మానవాతీతమైన రూప సౌందర్యాలతో ఉన్న హిడింబను చూసి ఇది వనదేవతో లేక దేవకాంతో అని ఆశ్చర్యపడ్డారు. తరువాత కుంతి మెల్లని మాటలతో నీవు ఎక్కడి దానివి, ఇక్కడికేలా వచ్చావు అని అడుగగా ఆమెతో ఆ హిడింబ ఇట్లా చెప్పింది. నీల జీమూతంబులీల నాక్షేపించి నల్లనై తోతెంచున్ అల్ల గృహముగల హిడింబుండను బలితంపు రక్కసు చెలియలన్ ఆతండు వెలయ మీకు రోయక హితంబు సేయ నన్ పంచిన చనుదెంచి ఏను మీ తనయునందు పతి బుద్ధిదాల్చి ఉద్ధత మన్మదార్తనై మసలితి మసలినన్ అసురవచ్చి అలిగి మీ తోడ నన్నును కలయబట్టి మృంగనున్నన్ అయ్యసురతోడన్ కడంగి మల్ల యుద్ధంబు సేయుచున్ అల్లచోటనున్నవాడు మీ సుతుడు దర్పోన్నతుండు. నన్నును మిమ్మును రక్షించి ఆ రక్కసునుక్కడంగన్ అశ్రమంబుననిప్పుడు చంపున్ చూడుండనినన్ అందరూ లేచి ఉద్ధతులై మల్ల యుద్ధంబు సేయుచున్న భీమ హిడింబులంజూచిరి. అంతన్ అచ్చోటికింజని అర్జునుండు భీమసేనునకిట్ల, మేఘకాంతిని మించిన నల్లదనంతో కనబడే ఆ ఇల్లుగల హిడింబుడనే రాక్షసుడి చెల్లెలిని. అతడు మీకు కీడు చెయ్యమని నన్ను పంపిస్తే నేను మీ కుమారుణ్ణి భర్తగా భావించి మన్మథ బాధ పొంది ఆలస్యం చేయడం చేత అతడు వచ్చి కోపించి మీతో పాటు నన్ను కూడా మృంగబోయాడు. అప్పుడు గర్వాధికుడైన మీ కుమారుడు పూనుకొని అతనితో మల్ల యుద్ధం చేస్తూ అదిగో అక్కడ ఉన్నాడు. నన్ను మిమ్మల్ని రక్షించి ఆ రాక్షసుణ్ణి ఇప్పుడు సులభంగా చంపగలడు, చూడండి అని అనగా అందరూ లేచి గర్వించి మల్ల యుద్ధం చేసే ఆ భీమ హిడింబులను చూశారు. అప్పుడు అర్జునుడు వాళ్ళు యుద్ధం చేసే చోటికి పోయి భీమునితో ఇలా అన్నాడు. తూర్పరుణంబుగా దొడగి దుష్ట నిశాచర వేళ ఎయ్యడున్ మార్పుము కాలయాపనమర్పక అప్పిసితాసి బట్టి పాలార్పగనేల నావుడు బలాఢ్యుడు భీముడు మల్ల విద్య నేర్పేర్పడగా హిడింబు బలహీన పరాక్రము చేసే చచ్చరన్. వడిన సురవాత ముక్కున నుడుగక రక్త ప్రవాహమొలుకుచునుండన్ కడకాలు వట్టి వానిని మడవక పవనజుడు నూరు మారులు వీచెన్. లావు సెడగనిట్లు వీవంగ పడి గతచేష్టుడైన సుర చిక్కబట్టి నేలబెట్టి వాని కోలెమ్ము బ్రల్లన విరిచి నడుము దృంచి వీచి వైచే. తూర్పు ఎర్రబడుతున్నది. దుష్ట రాక్షసులకు అనుకూల సమయం ఆసన్నమవుతున్నది. ఆలస్యం చేయకుండా ఆ రాక్షసుని చంపుమని అర్జునుడనగా తన మల్ల యుద్ధ నైపుణ్యం మెరయగా భీముడు హిడింబాసురుడిని బలహీనుణ్ణి చేశాడు. హిడింబాసురుడి నోటి నుండి ముక్కు నుండి ఆగకుండా నెత్తురు ధారలు కారుతూ ఉండగా భీముడు అతడి కడకాలు పట్టి గాలిలోకి ఎత్తి గిరగిరా వంద సార్లు త్రిప్పాడు. బలం కృంగేటట్లు ఈ విధంగా విసరడం చేత అవయవాల కదలికలు కోల్పోయిన హిడింబుణ్ణి బిగియబట్టి నేల మీద పెట్టి అతడి వెన్నెముక విరిచి నడుము త్రుంచి విసరివేశాడు.
అట్టి చిత్రవధంజూచి చిత్రీయమాణ చిత్తులై భీమసేను పరాక్రమంబు ఒగడుచున్ అందరూ హిడింబానుగమ్యమానులై చనిరి. అట్లరుగునెడ భీముండు హిడింబ రాక కొడంబడక రాక్షసులు వైరంబుదలంచి మాయలు సేయుదురు. కావున నీవు మా తోడ రావలవదు, నిన్ను విశ్వసింపము. నీవును మీ అన్నవోయిన తెరువున పొమ్మనినన్ అది భయంపడి వడవడ వడంకుచున్న దానింజూచి కరుణా రసార్ద్ర చిత్తుండై ధర్మరాజు భీమునకిట్లనియే. ఆ విధంగా హిడింబుడిని చిత్రవధ చేయడం చూసి ఆశ్చర్యపడి భీముని పరాక్రమాన్ని పొగుడుతూ హిడింబ తమ వెంట రాగా అందరూ అతని దగ్గరకు వెళ్ళారు. భీముడు హిడింబ రాకకు ఇష్టపడక రాక్షసులు పగబట్టి మాయలు చేస్తారు, అందుచేత నీవు మాతో రావద్దు, నీవు కూడా మీ అన్న చచ్చినట్లే చావుమని అనగా ఆ రాక్షసి భయపడి వడవడ వడకుతుండడం చూసి దయతో ధర్మరాజు భీమునితో ఇట్లా అన్నాడు. వధకు నరుహుడై వచ్చిన వాని చంపితి అదియు ధర్మువా, ఇది చాలన్ అబల దీని కలుగ చనదు ఆత్మరక్షకున్ అగ్గలంబు ధర్మరక్షయ ఉత్తమ ధార్మికులకు. ఆపదయైనను ధర్మువ ప్రాపుగ రక్షింపవలయు పరమార్థము ధర్మాపాయమ ధార్మికులకున్ ఆపద జన్మాంతరమున ననుగత మగుటన్. చంపదగిన వాడిని చంపావు, అది ధర్మమే. ఈ హిడింబ అబల, దీని మీద కోప్పడకూడదు. ఉత్తములైన ధర్మాత్ములకు ఆత్మరక్షణ కంటే ధర్మరక్షణమే ఉత్తమం. తనకు ఆపద కలిగిన ధర్మాత్ములు ధర్మాన్నే రక్షించాలి, ఇది నిజం. ఎందుచేతనంటే ఇంకొక జన్మలో కూడా వెంట వచ్చేది కావడం చేత ధర్మం చెడిపోవటమే ధర్మాత్ములకు నిజమైన ఆపద. దీని యందు రాక్షస భావం ఉపలక్షింపవలవదు, మాకున్ ఆత్మీయ బుద్ధి అయుండున్ అనిన హిడింబ ధర్మరాజునకున్ కుంతీదేవికి మ్రొక్కి ఏకాంతంబున కుంతికిట్లనియే. అవ్వా, సర్వప్రాణులకు సామాన్యంబయ్యును మనోజ రాగంబు వనితల కసహ్యంబై విశేషంబయ్యుండు. నేను వృకోదరు నిమిత్తంబు మదన బాణ బాధితనై నా చుట్టంబులను చెలులను విడిచితి. నా ఇష్టంబు మీరు గావింపని నాడిప్పుడ ప్రాణంబులు విడుతు. నన్ను రక్షించిన మీకు ఇష్టంబులైన వాని నెల్లందలంచి చేయుదు. ఇమ్ముగాని ఎడ మిమ్మందర నెత్తికొని మీ మెచ్చిన చోటికి పోవనేర్తు. నా పలుకులు నమ్మునది. ఏ నతీతానాగత వర్తమానంబులెలను తెల్లంబుగా నిరుంగుదు. వలయునేని అనాగతంబు సెప్పెద వినుండు. ముందటనొక్క సరోవరంబును ఒక్క వనస్పతియును గలవు. అవి రెండును శాలిహోత్రుండను మహాముని చేతన్ తపఃప్రభావంబునం బడయంబడినవి. అక్కొలని నీళ్లు త్రావిన వారికి ఎన్నండును ఆకలియును నీరు వట్టును లేవు. అవ్వనస్పతియు శీతవాతాతప వర్షంబుల వలన రక్షించు. మీరలందున్న మీ కడకు కృష్ణద్వైపాయనుండు వచ్చి మీకు హితోపదేశంబు సేయునని చెప్పిన విని కుంతియు పాండవులును మనమున విస్మయము పడి సమంజస భావంబున దాని దివ్య వనితయని తద్దయునాదరించిరప్పుడు కరుణన్. అంత దాని వినయంబునకున్ అనాగతం బెరుంగుటకు సంతసిల్లి కుంతి భీమునకిట్లనియే, ఈ హిడింబను రాక్షసిగా చూడవద్దు, మాకు ఈమె పట్ల బంధుభావమే ఉన్నది అని ధర్మరాజు అనగా, హిడింబ ధర్మజునికి కుంతీదేవికి మ్రొక్కి ఏకాంతంలో కుంతితో, అమ్మా, సర్వప్రాణులకు కామవాంఛ సమానమే, అయినా స్త్రీల విషయంలో ఇది ఓర్చుకొనరానిదై ఉంటుంది. నేను భీముని మీద మనసు పడి బంధువులను స్నేహితులను వదులుకున్నాను. నా కోరికను మీరు తీర్చకుంటే ప్రాణాలు విడుస్తాను. నన్ను రక్షిస్తే మీకిష్టమైన వాటిని చేస్తాను. మీకు మార్గం అనుకూలంగా లేనప్పుడు మీరు కోరిన చోట్లకు మిమ్మల్ని ఎత్తుకొని పోయి చేర్చగలను. భూత భవిష్యద్వర్తమానాలను ఎరిగి చెప్పగలను. ఇప్పుడు రాబోయేదాన్ని గుర్తించి చెప్తాను వినండి. ముందర కొంత దూరాన ఒక సరోవరం, ఒక వృక్షం ఉన్నాయి. అవి రెండు శాలిహోత్రుడనే మహాముని తపఃప్రభావం చేత ఏర్పడ్డాయి. ఆ సరోవరంలోని నీరు త్రాగితే ఆకలి దప్పులు ఉండవు. ఆ చెట్టు చలి, గాలి, ఎండ, వానల నుండి రక్షించగలదు. మీరక్కడ ఉండగా కృష్ణద్వైపాయనుడు వచ్చి మీకు మేలు కలిగే మాటలు చెప్తాడు అని చెప్పగా, హిడింబ మాటలు విని కుంతీదేవి పాండవులు ఆశ్చర్యపడి మంచి అభిప్రాయంతో ఆమెను దేవతాకాంతగా భావించి మిక్కిలి దయతో ఆదరించినారు. ఆ తరువాత హిడింబ యొక్క అణుకువకు భవిష్యత్తును తెలుసుకొనగలిగిన వివేకానికి సంతోషించి కుంతీదేవి భీమునితో ఈ విధంగా అన్నది.